Hello అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం ఉగాది రోజు ప్రతి ఒక్కరూ చేసుకునేటువంటి ఉగాది పచ్చడిని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. రాని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా నేను ఒక మామిడికాయని తీసుకున్నాను. చాలా వరకు పిందె మామిడికాయని తీసుకోవడానికి ట్రై చేయండి. లేని వాళ్ళు కొంచెం పచ్చిగా ఉన్న మామిడికాయ అయినా సరే తీసుకోండి. అలాగే తీపి కోసం నేను ఇక్కడ బెల్లంని యూజ్ చేస్తున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ని తీసుకున్నాను. అలాగే కారం కోసమని మిరియాల పొడి, లేదా మీరు కారంని కానీ పచ్చిమిర్చిని కానీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే పులుపు కోసం చింతపండు గుజ్జుని, చేదు కోసం కొంచెం నేను ఇక్కడ వేప పూతని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ విధంగా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. అంటే ముందుగా చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి బెల్లంని కూడా యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ బెల్లం అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసేటట్లయితే ఇంకొంచెం బెల్లం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు మిరియాల పొడిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక అర స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి స్పూన్ పెట్టి కలిపేసుకోవాలి ఈ బెల్లం అంతా కరిగేలాగా. అలాగే ఇందులోకి నేను సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి స్పూన్తో ఈ బెల్లం కలిసేలాగా కలిపేసుకొని నెక్స్ట్ మనం ఏం చేయాలో చూద్దాము. మీరు ఇంతవరకు ఉగాది పచ్చడిని చేసినట్టయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయనట్టయితే ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేస్తారు. అలాగే ఈ చింతపండు గుజ్జులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి వేపపూత, అలాగే ఒక సగం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ఉగాది పచ్చడి అనేది, పెద్ద కష్టమేం కాదు. అలాగే ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా ఉగాది చట్నీని ఎప్పుడు తిన్నారు, అలాగే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఉగాది పచ్చడిని మీరు కూడా ఈ ఉగాది రోజు ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ అనేది నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఫ్రెండ్స్ తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.